ఆధ్యాత్మిక నగరమైన Tirupati లో అతి పవిత్రమైన ధనుర్మాస పూజలు భక్తి శ్రద్ధలతో ప్రారంభమయ్యాయి. Tirupati పెద్దకాపు వీధిలోని శ్రీరామ భజన మందిరంలో ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు శ్రీరామ నామ కీర్తనాలను ఆలపించారు. ఈ సందర్భంగా రాములవారి చిత్రపటానికి పూజలు నిర్వహించి భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేశారు. ఉభయదారులుగా భాస్కర్ రెడ్డి దంపతులు పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా భజన మండలి సభ్యులు కె చిన్నబ్బ మాట్లాడుతూ అతి పవిత్రమైన ధనుర్మాసంలో నెల రోజుల పాటు ఆలయాల్లో పూజలు నిర్వహించి భజనలు చేయడం వలన వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని అనేక పురాణాల్లో ఉన్నదని గుర్తు చేశారు. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు జరిగే ఈ భజన కార్యక్రమంలో నగర ప్రజలు పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కె చిన్నబ్బ, వెంకటనారాయణ, మునికృష్ణయ్య, బాలసుబ్రహ్మణ్యం, సుబ్బారెడ్డి, జీవన్ రెడ్డి, రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా, గాయకులు సోము ఉమాపతి, వాసుదేవరెడ్డి, తిరుపాలాచారి, మునికృష్ణయ్య, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కాగితాల చంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వీధిలో రాములవారి గుడి కాడ నలభై సంవత్సరాలుగా భజన చేస్తా ఉన్నాం. మునికృష్ణయ్య, నేను చిన్నబ్బ, వెంకటనారాయణ, మేము ఇంకా ఐదారు మంది ఉన్నాము. ఈ ఈ ఇప్పుడు నలభై ఆరు సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాము. ఒక రోజు కూడా తప్పలేదు. ఈ నెలంతా చేస్తాము. మళ్ళీ శ్రీరామనవమికి పదకొండు రోజులు చేస్తున్నాము. ప్రతి శనివారము సాయంత్రం భజన ఉంటుంది. ఈ నెలంతా తెల్లవారుతూ భజన ఉంటుంది. ఐదు గంటలకు స్టార్ట్ చేస్తే ఏడున్నర ఎనిమిది దాకా చేస్తూ ఉన్నాము. మేము మా గ్రూప్ ఒక ఐదారు మంది ఉన్నాము. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కోరాల జరగాలని కోరుకుంటున్నాము. ప్రతి భక్తులు ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు వస్తూ ఉన్నారు. ఈ భజన చూస్తూ ఉన్నారు, ఆనందిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి మంచి కలగాలని కోరుకుంటున్నాము. సో చేస్తే పుణ్యం వస్తుంది ప్రతి ఒక్కరికి.
దేవతలందరూ దిగొస్తారు.
దేవతలందరూ దిగి వస్తారు.